హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము తెలంగాణ స్టైల్ సర్వపిండి ప్రిపేర్ చేసుకున్నాం. అందుకోసం అని చెప్పి బియ్యం పిండి అయితే తీసుకున్నాం. కొంచెం కారం యాడ్ చేసినాం. నెక్స్ట్ జీలకర్ర నలిచి వేసుకోవాలి. జీలకర్ర యాడ్ చేసినాం. నెక్స్ట్ వచ్చి నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం.
ఎలా?
నెక్స్ట్ ఇక మా చిటితల్లి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడానికి రెడీగా ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇంకా మెయిన్ వచ్చేసి కరివేపాకు. కరివేపాకు వేసే టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా ఇట్లా ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా.
వాటర్.
ఇట్లా కరివేపాకును ఇట్లా నలిచి వేసుకోవాలి. అన్నీ మంచిగా కలిసేలాగా ఇట్లా కలుపుకోవాలి.
నీళ్ళు. నేను
ఇంకా మా చిట్తలు అయితే వాటర్ వేస్తుంది. వాటర్ వేసుకొని మంచిగా ముద్దలాగా కలుపుకోవాలి.
ఇంకొంచెం పోయాలా?
చాలా చాలా ఎక్కువ వేయకు. ఇట్లా మంచిగా విసుకోవాలి. పల్లీలు కూడా వేసుకోవచ్చు కానీ మేము వేయలేదు. ఇంకా పిండి అయితే ఇట్లా కలుపుకోవాలి మంచిగా. ఇంకా నెక్స్ట్ అయితే సర్వ కొత్తుకోవడమే. కొంచెం ఒక 2 మినిట్స్ అట్లా నాన. ఇప్పుడైతే ఇంకా పిండి అయితే సర్వ పెడుతున్నాము. ఇక ముకుడుకు అయితే పెడుతున్నాము. ఇట్లా ముద్దలు అయితే చేసుకోవాలి. ఇట్లా ఒత్తుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒత్తుకోవాలి. ఇంకా సొరకాయ తురుము కూడా ఉంటే వేసుకొని మంచిగా చేసుకుంటే బాగుంటుంది.
ఫైనల్గా సర్వకు ఒత్తడం అయితే రెడీ అయిపోయింది. ఇంకా పొయ్యి మీద పెడితే కుక్ అయిపోతుంది. పొయ్యి మీద పెడతాం. కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేద్దాం.
నీళ్ళు పోతుంది. లేస్తే మంచిగా నీళ్ళు పోతుంది.
ఫైనల్గా చూడండి, ఇట్లా అయితే పెట్టేసినాం సర్వ. ఇంకా స్టవ్ మీద పెట్టేసిన కాసేపట్లో సర్వపిండి అయితే రెడీ అయిపోతుంది. మూత పెట్టేసుకున్నాం. ఇలా చూడండి, సర్వపిండి అయితే చుట్టూ తిప్పుకుంటే ఇట్లా కాల్చాలి. అట్లా అయితేనే మంచిగా కాలుతుంది. రెండు పొయ్యిల మీద పెట్టినాము. ఫైనల్గా సర్వపిండి అయితే రెడీ అయిపోతుంది. ఇదేమో ఆనియన్స్ లేకుండా అవైతే ఆనియన్స్ వేసినాము. నేనైతే ఆనియన్ తిననని చెప్పేసి ఈ ఒక్కసారి వరకు ఆనియన్ వేయకుండా వేసిన. ఫైనల్గా సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇట్లా తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.